నమస్తే, welcome to iNews. Andhra politics లో సునామీ సృష్టించడానికి సిద్ధంగా ఉన్న ఒకే ఒక్క పేరు లిక్కర్ స్కామ్. ఇది కేవలం ఒక కేసు కాదు, ఒక రాజకీయ భూకంపం. రాష్ట్రంలో ఇప్పుడు వినిపిస్తున్న ప్రతి చర్చ, ప్రతి పుకారు, ప్రతి విశ్లేషణ ఈ కేసు చుట్టూనే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు పూర్తి కాకముందే రాజకీయ వాతావరణం వేడెక్కింది. వైఎస్ఆర్సీపీ నేతలు వరుస అరెస్టులు, విచారణల వలయంలో చిక్కుకుపోయారు. ఇది సహజమే అనుకుంటున్న తరుణంలో ఊహించని ట్విస్ట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉచ్చు బిగుస్తుందనే ప్రచారం తీవ్ర స్థాయికి చేరింది. ఒకప్పుడు రాష్ట్రంలో అన్నీ తామే వ్యవహరించిన సీఎంఓ ఇప్పుడు సిట్ విచారణలో ప్రధాన కేంద్రంగా మారింది. సీఎం జగన్ సన్నిహితులు మాజీ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డిలు అరెస్టులు ఈ కేసులో ఒక కీలక మలుపు అని చెప్పొచ్చు. ఇది కేవలం ఆరంభం మాత్రమే అని రాజకీయ వర్గాలు గుసగుసలాడుతున్నాయి. ఈ అరెస్టులతో కేసు కొత్త మలుపులు తిరగడం ఖాయమని, ఈ కేసులోకి ఈడీ ఎంటర్ అవ్వడంతో ఇప్పుడు అది కేవలం ఒక విచారణ కాదు, ఒక యుద్ధం అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. కానీ జగన్ తగ్గడం లేదు. నేను విజయవాడలోనే ఉన్నా, ఎవరు నన్ను అరెస్ట్ చేయాలనుకుంటున్నారు, రండి, welcome అంటూ గతంలో సవాల్ విసిరారు ఆయన. తన ప్రమేయం లేదని, తన సంతకం లేదని, తనను టచ్ చేయలేరని గట్టిగా చెబుతున్నారు. లిక్కర్ కేసు ఫైలు సీఎంఓకి వచ్చిందని, ఒకే ఒక్క సంతకం చేశారని చంద్రబాబు నిరూపించగలరా అంటూ ఛాలెంజ్ చేస్తున్నారు జగన్. అయితే కేవలం జగన్ మాటలు మాత్రమే కాదు, కేసులో ఉన్న స్టేట్మెంట్లు, ఆధారాలు కూడా కీలకం. కసిరెడ్డి, బాలాజీ, గోవిందప్ప, వాసుదేవ్ రెడ్డి ఇచ్చిన వాంగ్మూలాల ఆధారంగానే జగన్ ను అరెస్ట్ చేసే అవకాశం ఉందని కథనాలు వస్తున్నాయి. మరి ఈ స్టేట్మెంట్లు కోర్టులో ఎంత బలంగా నిలబడతాయి? కూటమి ప్రభుత్వం జగన్ ను అరెస్ట్ చేయడానికి సిద్ధపడుతుందా అనే ప్రశ్నలు ఇప్పుడు అందరి మధ్యలో మెదులుతున్నాయి. మరోవైపు జగన్ ను టచ్ చేస్తే రాష్ట్రం తగలి పడిపోతుంది అంటూ వైఎస్ఆర్సీపీ నేతలు హెచ్చరిస్తున్నారు. దానికి టీడీపీ శ్రేణులు కూడా గట్టిగానే కౌంటర్ ఇస్తున్నాయి. ఈ రాజకీయ అగ్నిపర్వతం బద్దలయ్యే ముందు చంద్రబాబు ప్రభుత్వం చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తోంది. బీజేపీ ముఖ్య నేతలతో చర్చలు, కూటమిలో అభిప్రాయాలు, ప్రజల స్పందన అన్నింటినీ పరిగణలోనికి తీసుకొని ఒక నిర్ణయం తీసుకోవాలని భావిస్తున్నారు.